నమస్తే, welcome to today news.
VPR గారికి మద్దతుగా నెల్లూరు విశ్రాంత ఐఏఎస్ జగన్మోహన్ గారి తనయుడు అరవింద్ భారీ ర్యాలీ. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా నెల్లూరు విశ్రాంత ఐఏఎస్ జగన్మోహన్ గారి తనయుడు అరవింద్ రెడ్డి తన అనుచరులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదివారం మాగుంట లేఅవుట్లోని వేమిరెడ్డి నివాసానికి ర్యాలీగా చేరుకున్న వారు విపిఆర్ గారికి సంఘీభావం తెలియజేశారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని శాలువతో, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. భారీ యువత చేరుకోవటంతో నివాస ప్రాంగణం కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని సూచించారు. తెలుగుదేశం పార్టీ వస్తేనే భవిష్యత్తు బాగుంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేనేష్ నాయుడు, భూపేష్, సుధీర్, సందీప్, భాస్కర్, పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీని ఇటు చూడు.
విపిఆర్ యువసేన ఫౌండేషన్ స్టార్ట్ చేశాము. దాంట్లో నన్ను కూడా వన్ ఆఫ్ the మెంబర్గా డిస్ట్రిక్ట్లో వేస్తున్నారు. నేను బిఫోరు నెల్లూరు జిల్లా అట్రాసిటీ మెంబర్గా వర్క్ చేశాను. అలానే అట్ ప్రజెంట్ నేను యానాది సంఘాల మహాకూటమి జిల్లా ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. మేమంతా కూడా విపిఆర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలు పేదవారికి. కానీ అందరూ సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తే ఒక విపిఆర్ గారు ఒకరే సంపాదించుకొని రాజకీయాల్లోకి వచ్చారు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసులకు, పేదవాళ్ళకి మంచి కార్యక్రమాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినారు. ఆయనకి ఎల్లవేళలా మా సపోర్ట్ ఉంటుంది. ఈరోజు మా కూటమి తరఫున ఒక 700 మందిని కూడా తీసుకొచ్చి మా యొక్క మహాకూటమి సంఘం తరఫున ఆయనకు కూడా మేము సంఘీభావం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అంతా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి అరవింద్ అన్న గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాము.
డమ్మీ అయిపోయిందా? డమ్మీయా? ఓకే.
అందరం మన నెల్లూరు రూరల్ సిటీ అండ్ బుచ్చి, మహారాజ్ గూడూరు, మాచర్ల అన్ని జిల్లాల నుంచి స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు విపిఆర్ సార్ని కలిసి ఏ పార్టీ పరంగా లేకుండా ఇండివిజువల్గా విపిఆర్ సార్ పరంగా, మనిషి పరంగా మేము వచ్చామండి. అంటే స్వచ్ఛందంగా వచ్చాం. ఎవరు అంటే డబ్బులు ఇచ్చి అది ఇచ్చి ఇదన్నీ లేకుండా స్వచ్ఛందంగా VPR sir as a human being చాలా చాలా మంచోడు. నెల్లూరుకి చాలా వర్కులు చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ చాలా ఇంపార్టెంట్ అయిన వర్క్స్ ఫౌండేషన్ ఉంది, విపిఆర్ సార్ ఫౌండేషన్ అన్ని చేస్తున్నారు. అది ఇంకా కంటిన్యూ చేయాలా. మా పర్సనల్ రిలేషన్లో మేము వచ్చామండి స్వచ్ఛందంగా, ఏ పార్టీ పరంగా లేకుండా. ఇంతమంది జనాభా అందరూ వచ్చింది స్వచ్ఛందంగా. They want to show their support to VPR sir ఇండివిజువల్గా, ఏ పార్టీ పరంగా, టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఏ పార్టీ కాకుండా విపిఆర్ సార్ పరంగా మేము వచ్చామండి. అది రియల్.
రేపు విపిఆర్ మీరు మంచోళ్ళు అంటున్నారు కదా, అతను ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తారు మీరు?
100% చేస్తాం. అంటే స్వచ్ఛందంగా వచ్చామంటేనే అది ఇంకా సపోర్ట్ అంటే ఆటోమేటిక్. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ. మేమందరం యాక్చువల్గా భూపేష్ అన్న.
వచ్చి విపిఆర్ యువసేన ఫామ్ చేస్తున్నాం. విపిఆర్ సార్ పరంగా, ఫౌండేషన్ పరంగా మేము ఏదైనా సపోర్ట్ యువతకి అండ్ ఈవెన్ ఓల్డ్ చాలా మంది చూస్తే లేడీస్ వచ్చినారు, చూసారో లేదో క్రౌడ్లో లేడీస్ ఎంతమంది వచ్చినారో జెంట్స్ ఎంతమంది వచ్చారు. సో పిల్లకాయల నుంచి ఓల్డ్ ఏజ్ దాకా మొత్తం విపిఆర్ ఫౌండేషన్ మా పరంగా ఏం చేయాలో మేము చేస్తాం. సో ఇప్పుడు మేము ఫామ్ చేస్తున్నాం, దానికోసం సార్ని పర్సనల్గా కలిసి వచ్చాము.
ఈరోజు ఏం కార్యక్రమం చేశారు మీరు? ఎక్కడి నుంచి?
యాక్చువల్గా డాడీ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్, ఆయన పర్సనల్గా వచ్చి కలిసారు. పార్టీ పరంగా లేకుండా నేను వచ్చి విపిఆర్ సార్ కోసం నేను కూడా పర్సనల్గా వచ్చి కలిసాను.
ఎంతమంది వచ్చారు?
ఒక జనాభా ఒక 1000 1500 అనుకుంటున్నాం. అంటే కొంత డైవర్ట్ అయినారు, బట్ 1500 అనుకుంటున్నాం అప్రాక్సిమేట్లీ. మీకు తెలిసి ఉంటుంది, మీరు అందరూ కవరేజ్ చేశారు కాబట్టి నేను చెప్పబల్లా, మీరు కవరేజ్ చేస్తుంటారు. ఎవరు మనం 10,000 20,000 ఇవ్వకుండా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు. Thank you, thank you.